మిర్చి రైతులకు స్వాగతం. లేటెస్ట్ మిర్చి ధరలు తెలియజేయాలంటూ చాలామంది రైతులు కామెంట్ చేస్తున్నారు. మిర్చి ధరలు గత పదిహేను రోజులుగా కొంచెం ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ తగ్గినా గడిచిన రెండు మూడు రోజుల నుంచి మరలా రైజ్ అయ్యాయి. అయితే డీలక్స్ క్వాలిటీలు, సూపర్ డీలక్స్లకి మార్కెట్లో హైయెస్ట్ ప్రైస్ నడుస్తూ ఉంది. అయితే ఆ సరుకు తక్కువగా ఉంది. ఎప్పుడో కొనుగోలు చేసి ఏసీల్లో పెట్టిన రైతులు, వ్యాపారస్తులు వారు సరుకు మాత్రమే కొద్ది మొత్తంలో డీలక్స్లు, సూపర్ డీలక్స్లు ఉన్నాయి. ఎక్కువగా మీడియం క్వాలిటీ ఎక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు చెప్పే హైయెస్ట్ ధరలు డీలక్స్, సూపర్ డీలక్స్ ధరలు, మీడియం క్వాలిటీ ధరలు కొంచెం తక్కువగా ఉంటాయి. ముందుగా తేజ ఇరవై వేల నుంచి డీలక్స్లు అయితే ఇరవై రెండు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఉంటే ఇరవై మూడు వేలు కూడా కొనుగోలు చేస్తూ ఉన్నారు. తేజ తాళైతే తొమ్మిది వేల నుంచి, రెడ్ కొంచెం ఎర్రకాయలు ఉంటే పద్నాలుగు వేలు దాకా కొనుగోలు చేస్తున్నారు లాల్ కట్టు ఉంటే. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పద్దెనిమిది వేల నుంచి ఇరవై తొమ్మిది వేల దాకా డీలక్స్లు కొంటూ ఉన్నారు. ఇక సింజెంటా బ్యాడ్కి పంతొమ్మిది వేల నుంచి డీలక్స్లు ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ధర దక్కుతూ ఉంది. ఇక త్రీ ఫోర్ వన్ మనం పరిశీలించినట్లయితే మంచి డీలక్స్ క్వాలిటీస్కి మంచి రేట్ వస్తూ ఉంది. మంచి డీలక్స్ అయితే కనుక ఇరవై తొమ్మిది వేలు, సూపర్ డీలక్స్ దొరికితే ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు, ముప్పై వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. ఈ మీడియాలు, మీడియం బెస్ట్లు ఇవన్నీ కూడా ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేల వద్ద ట్రేడ్ అవుతూ ఉంది. ఇక రోమి, రోమి twenty six, A K forty seven, bullet ఇవన్నీ కూడా పదహారు వేల నుంచి మంచి డీలక్స్లు అయితే కనుక ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల ఐదు వందలు ఈ ప్రైస్లో ఎక్కువగా ట్రేడ్ అవుతూ ఉంది. ఇక డీడీ డీడీ కూడా మంచి చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. ఈ వెరైటీ పద్దెనిమిది వేల నుంచి మంచి క్వాలిటీ కనుకుంటే డీలక్స్లు కనుకైతే ఇరవై ఎనిమిది వేలు కూడా రేటు పడతా ఉంది. ఇక నెంబర్ ఫైవ్ సూపర్ టెన్ ఈ వెరైటీస్ కూడా మంచి ధర వచ్చింది. పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు వేలు దాకా సూపర్ డీలక్స్లు కొంటూ ఉన్నారు. ఇక ఆర్మూరు బంగారం ఈ వెరైటీస్ కూడా డీలక్స్ క్వాలిటీస్కి మంచి రేట్ ఉంది. ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు దాకా కొంటున్నారు. ఎక్కువగా ఈ మీడియాలన్నీ ఇరవై రెండు వేలు, మీడియం బెస్ట్ ఇవన్నీ ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల ఐదు వందల్లో ట్రేడ్ అవుతా ఉంది. మార్కెట్లో ఈ సరుకే ఎక్కువగా ఉంది. ఈ డీలక్స్ క్వాలిటీస్ ఇవి మార్కెట్కి పెద్దగా రావడం లేదు. ఇవన్నీ ఏసీల దగ్గరే ట్రేడింగ్ అవుతూ ఉంది.
ఇక రైతు సోదరులు చాలామంది అడుగుతున్నారు ఎక్స్పోర్ట్స్ నడుస్తున్నాయని. ఎక్స్పోర్ట్స్ పెద్దగా లేవు, దేశీయ అవసరాలకే మిర్చి పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నారు. ఈ డీలక్స్లు, సుపీరియర్ క్వాలిటీస్ కొద్ది మొత్తంలో ఎక్స్పోర్ట్స్ అవుతూ ఉన్నాయి. అయితే మరో రెండు నెలల్లో కొత్త పంట వచ్చే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున మధ్యప్రదేశ్ నుంచి నవంబర్ లాస్ట్ వీక్లో సరుకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ అక్టోబరు నవంబర్ పదిహేను వరకు మార్కెట్ కొంచెం చురుగ్గా ఉండే అవకాశం ఉంది. తర్వాత వర్షాలకు కూడా కర్ణాటక, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో పంట కొంచెం డ్యామేజ్ అయింది. అయితే రైతు సోదరులు చెప్పేది ఏంటంటే పంట ఇంకా ఇప్పుడే కాబట్టి నాటింది, కొన్ని ప్రాంతాల్లోనేమో కొంచెం ఒక పది రోజులు పదిహేను రోజుల్లో కోలుకునే అవకాశం ఉంది. ఉరకేసిన పైరు పూర్తిగా పోయిన దగ్గర రైతులు నారు దొరికితే తీసుకొచ్చి చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. సో వర్షాలు ఇంతటితో పోతే డ్యామేజ్ కూడా కొంతవరకు కంట్రోల్లో ఉండే అవకాశం ఉంది. వర్షాలు ఈశాన్య ఋతుపవనాలు పదిహేనో తారీఖు నుంచి వస్తా అంటున్నారు కాబట్టి వర్షాలు ఇంకా కురిస్తే కొంచెం నల్లరేగడి నేల లోతట్టు ప్రాంతాల్లో పంట దెబ్బతినే అవకాశం ఉంది. దిగుబడులపై కూడా తీవ్రమైన ప్రభావం చూపుద్ది. ఈ ఎఫెక్ట్ కూడా మార్కెట్ ధరల మీద పడింది. పంట సహజంగా మనకి డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి మధ్యప్రదేశ్లో వస్తే ఆంధ్రప్రదేశ్లో జనవరి సెకండ్ వీక్ నుంచి వస్తూ ఉంటుంది. అదే పంట ఉరకేసి ఈ వర్ష అధిక వర్షాలకు పంట దెబ్బతింటే పంట రావటం కూడా లేట్ అవుద్ది, ఫిబ్రవరి ఫిబ్రవరి పదిహేను అవుద్ది. సో పదిహేనో తారీఖు తర్వాత వర్షాలు ఎలా ఉంటాయనే దాని మీద కూడా ధరలు ఆధారపడి ఉంది కాబట్టి రైతు సోదరులు ఇప్పటికే మంచి ధరలు ఉన్నాయి. టూ జీరో ఫోర్ త్రీ అయితే నలభై వేలు దాకా కొంటున్నారు, ముప్పై తొమ్మిది వేలు నలభై వేలు సూపర్ డీలక్స్ క్వాలిటీస్ ఉంటే మంచి ధర ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి చాలామంది రైతులు ఇప్పటికే ఎనభై తొమ్మిది శాతం అమ్ముకున్నారు. ఇంకా పదకొండు శాతం మాత్రమే మార్కెట్లో కోల్డ్ స్టోరేజ్లో ఉన్నాయి. వారు కూడా ఈ నెలలో దాదాపుగా మొత్తం రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఇంకొక పది రోజులు ఈ వర్షాలు ఇవి పరిశీలిస్తే మార్కెట్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే నల్లతామర పురుగు ఇప్పటికే కర్నూలు ఈ ప్రాంతాల్లో ముందుగా పంట వేశారు కర్నూలు రైతులు ఒక నెల అక్కడ వచ్చింది కాబట్టి రైతు సోదరులు జాగ్రత్తగా ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది రైతులతో సబ్స్క్రైబ్ చేయించండి.